ఖిల్లా ఘణపురం మండల కేంద్రంలో 1 కోట్ల రూపాయలు 90 లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించిన వే సైడ్ మార్కెట్ను ఆయన ప్రారంభించారు. ఈ మార్కెట్ నిర్మాణంతో ఖిల్లా ఘణపురం మండల చిరు వ్యాపారులందరికీ మార్కెట్ ఇబ్బందులు తొలిగాయని ఆయన పేర్కొన్నారు. అనంతరం మండల పరిధిలోని 30 మంది కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, 23 మంది సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు ఎమ్మెల్యే మెగా రెడ్డి చెక్కులను పంపిణీ చేశారు. కార్యక్రమంలో వనపర్తి వ్యవసాయ మార్కెట్ యార్డ్ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, ఉపాధ్యక్షులు రామకృష్ణారెడ్డి, మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు, సింగిల్ విండో అధ్యక్షులు మురళీధర్ రెడ్డి, కాంగ్రెస్ మండలాధ్యక్షులు విజయ్ కుమార్, సాయి చరణ్ రెడ్డి, క్యామ వెంకటయ్య, వెంకట్రావు, రవినాయక్, ఆగారం ప్రకాష్, యూత్ అధ్యక్షులు నవీన్ రెడ్డి.
50 రూపాయలు ఇస్తున్నా నీ కాడికి.
కాంగ్రెస్ ప్రభుత్వంలో.
తీసుకో.